అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా భారత రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాల వసంతోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. అంటే ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే భారత రాజ్యాంగ రచన అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఆరో తేదీనే ప్రారంభమై అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై జనవరి వచ్చినా కూడా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నుంచే అది అమల్లోకి వచ్చింది. అంటే యాక్చువల్గా రాజ్యాంగం తయారయ్యి కంప్లీట్ అయ్యి అమ ఆమోదింపబడిన డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరు. కానీ అది మనకు అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన. సరే, మనకి ఆమోదింపబడింది నవంబర్ ఇరవై ఆరో తేదీ కాబట్టి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి. ఎందుకంటే రెండు వేల పదిహేనవ సంవత్సరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నవంబర్ నెలలో ఆయన జయంతి ఉంది కాబట్టి నవంబర్ ఇరవై ఆరునే రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం రెండు వేల పదిహేను నుంచి ప్రారంభమైంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటున్నాం. సరే, గత అంతకుముందు మన బ్రిటిష్ పాలకుల చేతిలో మన భారతదేశం ఉంది. బ్రిటిష్ పాలకుల నుంచి విడిపించి స్వతంత్ర రాజ్యంగా ఏర్పడాలని ఎంతోమంది మహానుభావులు, మహాత్మా గాంధీ టైంలో ఎంతోమంది మహా స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉంటే, బ్రిటిష్ వాళ్ళు మీకు రాజ్యాంగం ఇస్తే మీరు ఏం చేస్తారు, మీరు రాజ్యాంగం రాసుకోలేరు, ప్రజలు ఎలా బతకాలో, ప్రజల హక్కులు ఎలా ఉండాలో అవేవి మీకేం తెలియదు అనే ఒక రకంగా వాళ్ళు గేలి చేస్తున్నట్టు మాట్లాడడం జరిగింది. మీరు మీకు స్వతంత్రంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకునండి, అప్పుడు మేము స్వతంత్రం ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి జవహర్లాల్ నెహ్రూ, మొరార్జీ దేశాయ్ ఆధ్వర్యంలో అనేక కమిటీలు ఏర్పడి భారత రాజ్యాంగ రచన కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కాలక్రమేణలో పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ ఆరున రాజ్యాంగ పరిషత్ అనేది ఒక సభ ఆవిర్భావం జరిగింది.
ఈ రాజ్యాంగ పరిషత్ సభలో ఎన్నికైనటువంటి ప్రముఖులలో జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి, బాబు జగజ్జీవన్ రామ్ కార్మిక వర్గము, మహమ్మద్ అలీ జిన్నా ముస్లిం లీగ్, అంటే మనకి జాతిపిత మహాత్మా గాంధీ ఎట్నో పాకిస్తాన్కి జాతిపిత మహమ్మద్ అలీ జిన్నా. ఈ విధంగా రాజ్యాంగ పరిషత్తులో చేరి తదనంతర పరిణామాలు రాజ్యాంగ పరిషత్ నుంచి విడిపోవడం జరిగింది మహమ్మద్ ముస్లిం లీగ్ అనేది. డాక్టర్ బిఆర్ అంబేద్కరు షెడ్యూల్ కులాల నుంచి, శ్యాంప్రసాద్ ముఖర్జీ, ఏఆర్ జయశంకర్ హిందూ మహాసభ నుంచి, సర్వేపల్లి రాధాకృష్ణ, సరోజినీ నాయుడు, అదేవిధంగా తెలుగు నేతల్లో టంగుటూరి ప్రకాశం పంతులు, నీలం సంజీవ్ రెడ్డి, పట్టాభి సీతారామయ్య, దుర్గాబాయి దేశ్ముఖ్, కళా వెంకట్రావు, కల్లూరు సుబ్బారావు, మోటూరు సత్యనారాయణ, ఎన్జి రంగా, బొబ్బిలి రామకృష్ణ, రంగారావు, ఇటువంటి వాళ్ళు అందరూ ఎన్నికయ్యారు. దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది మంది ఈ రాజ్యాంగ పరిషత్తులో సభ్యులుగా ఉన్నారు. అందులో బ్రిటిష్ ఇండియా నుంచి పదకొండు మంది, రెండు వందల తొంభై తొమ్మిది మంది తొంభై రెండు మంది మన ఇండియా నుంచి, వివిధ రాష్ట్రాల గవర్నర్లు ప్రావిన్సెస్లో నుంచి రెండు వందల తొంభై రెండు మంది, పదకొండు మంది బ్రిటిష్ ఇండియన్స్ ఎన్నిక కావటం జరిగింది. ఈ విధంగా అనేక చర్చోపచర్చల తర్వాత ఒక రాజ్యాంగ ముసాయిదీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగ ముసాయిదీ కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఎన్నుకోవటం జరిగింది. దీంట్లో మొత్తం ఏడుగురు, ఈ కమిటీలో ఏడుగురు సభ్యులు ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఇందులో సబ్ కమిటీలను ఏర్పరిచి రాజ్యాంగాన్ని పూర్తిగా ఆవిష్కరించడం జరిగింది. అప్పుడే డాక్టర్ షెడ్యూల్ కులాలకు చెందిన బిఆర్ అంబేద్కర్ ఎంతో మేధో సంపత్తిని కలిగి చాలా దూరదృష్టితో కొన్ని వందల సంవత్సరాల ముందు చూపు ఆలోచనతో ఈ భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఎట్టకేలకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ భారతదేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించడం జరిగింది. స్వతంత్రాన్ని ప్రకటించడానికి కూడా మన వాళ్ళు ఇరవై నవంబర్ ఇరవై ఆరో తేదీ ప్రకటించమంటే దానికి వాళ్ళు ఒప్పుకోకుండా ఆగస్టు పదిహేను వైపే మొగ్గు చూపి ఆగస్టు పదిహేను ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నలభై నవంబర్ ఇరవై ఆరు నుంచి మన భారత రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది. ఈ విధంగా ఏర్పడినటువంటి భారత రాజ్యాంగం అధ్యక్షులుగా బిఆర్ అంబేద్కర్ పూర్తి స్థాయిలో అనేక విధాలుగా చర్చించి అనేక మార్గాల ద్వారా అనేక విషయాలు అనేక దేశాల నుంచి స్వీకరించి రాజ్యాంగంలోని అన్ని అంశాలు ఏ ఏ దేశాల్లో మంచి ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయి అంటే వివిధ దేశాలన్నీ రాజ్యాంగాలను పరిశీలించి అనేక దేశాల రాజ్యాంగం నుంచి ఏవైతే ముఖ్యమైన పాయింట్లు ఉంటాయో అవన్నీ తీసుకుని మన రాజ్యాంగంలో పొందుపరిచి భారత రాజ్యాంగానికి ఒక ముఖ ముఖ చిత్రం తేవటం జరిగింది. అందులో అమెరికా ఒకటి, బ్రిటన్, తర్వాత కెనడా, ఐర్లాండ్, France, Australia, Soviet Union అంటే ఇప్పుడు రష్యా, అప్పుడు సోవియట్ యూనియన్ చాలా పెద్ద దేశంగా ఉండేది, జర్మనీ, దక్షిణాఫ్రికా, జపాన్ అనే ఈ దేశాలన్నిటి నుంచి కొన్ని కొన్ని పాయింట్లు తీసుకొని ఈ భారత రాజ్యాంగాన్ని ఏర్పరచింది. అంటే ఏ దేశంలో ఏ బాగా కరెక్ట్గా మనకు అనుకూలంగా ఉంటాయో వాటిని అన్నింటినీ తీసుకొని ఈ భారత రాజ్యాంగాన్ని ఏర్పడటం జరిగింది జరిగింది. మనలాగే పా మన మనలాగే వలస పాలనలో మగ్గి, మనలాగే స్వాతంత్రం పొంది, మనలాగే ప్రజాస్వామ్య బాట పట్టిన అనేక దేశాలు కూడా కాలక్రమేణా నిర్వీర్యమయ్యాయి. నియంతృత్వంలో కాని పాలన పోయినాయి, సైనిక పాలనలో కన్నా పారిపోయాయి. అంటే మన దేశంతో పాటుగా అనేక దేశాలు ఈ వలస పాలకుల మీద పోరాడి స్వతంత్రం తెచ్చుకొని సొంత రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాయి. కానీ అవేవి కూడా ప్రజాస్వామ్యంలో నిలబడలేదు. కాలక్రమంలో అవి నియంతృత్వ పాలనలోనికి కానీ సైనిక పాలనలోకి కానీ జారుకున్నాయి. అంటే రాచరిక పాలనలోకి పోయినాయి లేదా సైనిక పాలనలోకి పోయినాయి అనమాట. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రోజుకు రోజుకి బలపడి అతిపెద్ద ప్రజాస్వామ్యంగా నిలబడి కరెక్ట్గా అభివృద్ధి చెందింది మన భారతదేశం ఒక్కటే. కాబట్టి మన భారతదేశం యొక్క రాజ్యాంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన నియమాల సూత్రాల సమాహారం కాదు. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాలు మూల స్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని ఆకాంక్షించే సమున్నత ఆశయంగా ఈ భారత రాజ్యాంగం ఉండాలి. డెబ్బై ఐదు ఏళ్లుగా సామాజిక, ఆర్థిక, లింగ భేదాలకు అతీతంగా దేశ ప్రజలందరూ జీవితాలని ప్రభావితం చేస్తూనే ఉంది మన రాజ్యాంగం. అంత ప్రాముఖ్యత చెంది కాలక్రమేణా అనేక రూపాలను సంతరించుకుంటూ అనేక విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. అందుకనే భారత రాజ్యాంగాన్ని ప్రజలకి సేవలు అందించడానికి భారత రాజ్యాంగంలో ప్రజల యొక్క ప్రాథమిక సూత్రాలతో పాటు ప్రాథమిక హక్కులతో పాటుగా ప్రజలు ఈ రా భారత రాజ్యాంగం యొక్క ఈ పాలనను మూడు విభాగాలుగా విభజించారు. అవేంటంటే శాసన నిర్మాణము, కార్యనిర్వాహక నిర్మాణము, న్యాయ నిర్మాణం, న్యాయ వ్యవస్థ. అంటే ప్రజలకు సేవలు అందించడానికి భారత రాజ్యాంగంలో ఈ మూడు రకాల వ్యవస్థలను ఏర్పాటు చేశారు. శాసన నిర్మాణం, కార్యనిర్వాహక నిర్మాణం, న్యాయ వ్యవస్థ. అంటే శాసన నిర్మాణం అనేది అంటే శాసనాలను చేస్తూ చట్టాలను చేస్తూ ఉంటుంది. ఆ చట్టాలను కార్యనిర్వాహక వ్యవస్థ అనేది అమలుపరుచూ ఉంటుంది. న్యాయ వ్యవస్థ అనేది వీటిలో లోపాలను సవరిస్తూ ఆ రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలని దెబ్బతీయకుండా చూస్తూ ఉంది చూస్తూ ఉంటుంది. ఈ మూడు వ్యవస్థల్లో కూడా సమన్వయంతో పనిచేయాలి. ఒకదాని కార్యకలాపాలలో ఒకటి తలదూర్చకూడదు. ఒకదానితో ఒకటి సమన్వయంగా పనిచేసినప్పుడు ప్రజలకు మంచి పరిపాలన వస్తుందని దిశానిర్దేశం చేయటం జరిగింది.
ఇక్కడ ఈ కొంతమంది విమర్శించారు, అనేక దేశాల నుంచి రాజ్యాంగాన్ని తీసుకొని ఒక రాజ్యాంగం ఏర్పరిచారు, మనం సొంతంగా చేసింది ఏందని. కానీ ఇది రాసినప్పుడు వాళ్ళు చెప్ప ఒక మంచి మాట కూడా చెప్పారు, మంచి ఎక్కడ ఉన్నా స్వీకరించమన్నారు పెద్దలు. భారత రాజ్యాంగ నిర్మాతలు ఆ పనే చేశారు. భారత రాజ్యాంగం తయారీ సమయంలో ప్రపంచంలోని రాజ్యాంగాలన్నింటినీ తిరిగేశారు. వాటిలో నుంచి మనకు ఉపయోగపడే భావాలను తీసుకున్నారు. ఇలా మన సొంత ఆలోచనలకు ప్రపంచంలోని అత్యుత్తమ అంశాలను కలిపి మన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ విధంగా మనం ఇందాక చెప్పిన ఈ పది దేశాల నుంచి మంచి అంశాలన్నీ తీసుకొని ఈ భారత రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. ఈ విధంగా ఏర్పడినటువంటి భారత రాజ్యాంగంలో మొత్తం అంటే మేము రాసిందే శాసనం కాదు, మేము చెప్పిందే పాటించాలని మన రాజ్యాంగ నిర్మాతలు ఎప్పుడూ భావించలేదు. కాలక్రమాన కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేర్పులు జరగాలని భావిస్తూ రాజ్యాంగాన్ని సవరించే అత్యున్నత అధికారాన్ని భారత పార్లమెంటుకి దఖలుపరిచారు. అంటే భారత పార్లమెంటుకి ఆ హక్కు ఇచ్చారు. భారత రాజ్యాంగంలో తప్పుల్ని లోపాలను సవరించే బాధ్యతని భారత రాజ్యాంగానికి ఆ హక్కుని ఇవ్వటం జరిగింది. ఇప్పటికి టోటల్గా నూట ఆరు సార్లు భారత రాజ్యాంగాన్ని సవరించడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన రాజ్యాంగం ఎన్నుందంటే అధ్యాయాలు ఇరవై రెండు అధ్యాయాలు, మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఎనిమిది షెడ్యూల్గా ఉన్నది. ఇది రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అధ్యాయాలు ఇరవై రెండు కాస్త ఇరవై ఐదు వరకు పెరిగినాయి. అధికరణలు మూడు వందల తొంభై ఐదు కాస్త నాలుగు వందల నలభై ఎనిమిది అయినాయి. షెడ్యూల్ ఎనిమిది కాస్త పన్నెండు షెడ్యూలే అయినాయి అన్నమాట. ఈ విధంగా ఇంతవరకు నూట ఆరు సార్లు భారత రాజ్యాంగ సవరణలు చేయటం జరిగింది. ఇక్కడ భారత రాజ్యాంగం రాస్తూ అంబేద్కర్ కొన్ని సూత్రాలు కూడా చెప్పడం జరిగింది. నా శరీరం చచ్చిపోయినా భారత రాజ్యాంగ రూపంలో నేను బతికే ఉంటాను. రాజ్యాంగాన్ని చంపినప్పుడే నేను శాశ్వతంగా కన్ను మూస్తాను. రాజ్యాంగం దుర్వినియోగం అయిందని నేను నేను కనుగొంటే దాన్ని కాల్చి కాల్చే మొదటి వ్యక్తిని నేనే. ఎక్కడైతే రాజ్యాంగం దుర్వినియోగ దుర్వినియోగం అవుతుందని తెలుస్తుందో ఆ రాజ్యాంగ ప్రతులను కాల్చేటటువంటి మొదటి వ్యక్తిని కూడా నేనే అవుతాను. రాజ్యాంగం విఫలమైతే రాజ్యాంగాన్ని విమర్శించవద్దు, దాన్ని అమలు చేసే వారినే నిందించాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉంటారని ముందుగానే ఊహించి కొన్ని కొన్ని మాటలు కూడా రాయటం జరిగింది. అంటే రాజ్యాంగం విఫలమైతే రాజ్యాంగాన్ని విమర్శించవద్దు, దాన్ని అమలు చేసే వ్యక్తిని మాత్రమే విమర్శించాలి. నేను నా దేశ ప్రజల చేతికి పదునైన కత్తి ఇవ్వలే ఇవ్వలేదు, నేను ఇచ్చింది ఓటు హక్కు మాత్రమే. అది కత్తి కంటే పదునైంది. దాని సాయంతో పోరాడి రాజులవుతారో అమ్ముకుని బానిసలు అవుతారో తేల్చుకోవాల్సింది వారే. పాపం అంబేద్కర్కి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సేమ్ ఇటువంటి పరిస్థితులు వస్తాయని ఊహించినట్టున్నారు. అందుకనే ఈ విధంగా భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది.
అంటే నేను నా దేశ ప్రజలకు ఎటువంటి పదునైన కత్తి ఇవ్వలేదు, నేను ఇచ్చింది కత్తి కంటే పదునైంది ఓటు హక్కు. ఈ ఓటు హక్కుతో పోరాడే రాజ్యాంగాన్ని గెలు గెలుస్తారో లేదా ఓటును అమ్ముకొని బానిసలు అవుతారో మీరే తేల్చుకోండి అని దాన్ని ప్రజలకే వదిలివేయటం జరిగింది. భారత భారత రాజ్యాంగాన్ని ఇతర రాజ్యాంగాల నుంచి కొల్లగొట్టి రూపొందించిందని ఎవరైనా వర్ణిస్తే గర్వపడతాను. మంచి ఎక్కడున్నా స్వీకరించాలి, తప్పేమీ లేదని చెప్పడం జరిగింది. గొప్ప వ్యక్తికి ప్రముఖ వ్యక్తికి మధ్య చాలా తేడా ఉందని చెప్పడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ చూడండి. గొప్ప వ్యక్తి ఎప్పుడూ సమాజ సేవకే ప్రాధాన్యం ఇస్తారు. ప్రముఖ వ్యక్తి ఎప్పుడూ తన గురించే ఆలోచిస్తారు. గొప్ప వ్యక్తి అనేది సమాజ స్థాపన కోసం సమాజంలో మంచి చెడుల కా గురించే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ప్రముఖ వ్యక్తి అనేది నా వ్యాపారం నేను ఎలా ఉండాలి, నేను ప్రజల కంటే ప్రముఖంగా ఎలా అధికుడుగా అధముడుగా పైన ఉండాలి అని అతని గురించి అతనే ఆలోచిస్తాడు. అతనే ప్రముఖ వ్యక్తి అని అంటాం అన్నమాట. దేశానికి కానీ జాతికి కానీ సంఖ్యాబలం ఒక్కటే సరిపోదు. ప్రజలు విద్యావంతులై ఆత్మగౌరవంతో విశ్వాసంతో ఉన్నప్పుడే ఆ జాతి బాగుపడుతుంది. రాజ్యాంగం ఎంత గొప్పగా ఉన్నా దాన్ని అమలు చేసే వ్యక్తి చెడ్డవాడైతే అది కూడా చెడ్డగా మారుతుంది. ఆచరణలో పెట్టేవారు పెట్టేవారు మంచివారైతే అది మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు భారత రాజ్యాంగాన్ని కూడా విమర్శిస్తుంటాం. ఈ రాజ్యాంగంలో ఇది ఎందుకు రాశారు, ఇది దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని. భారత రాజ్యాంగం కరెక్టే, భారత రాజ్యాంగం మంచిదే. ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా భావ ప్రకటన స్వేచ్ఛతో, ప్రాథమిక హక్కులతో, స్వతంత్రతతో జీవిస్తున్నారంటే ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగమే. అంత ప్రాముఖ్యత కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని మనం విమర్శించకూడదు. రాజ్యాంగంలో ఉండే గొప్పదనాన్ని మాత్రమే మనం చూడాలి. ఎందువలంటే ఎంత రాజ్యాంగం ఎంత బాగున్నా కూడా పరిపాలకుడు మంచివాడైతేనే అది రాజ్యాంగం బాగుంటుంది. పరిపాలకుడు చెడ్డవాడైతే, అంటే మరీ మన జగన్ లాంటి వాడైతే అది రాజ్యాంగం చెడ్డదిగానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా భారత రాజ్యాంగం చాలా గొప్పది, చాలా పటిష్టమైనది. ఆ రోజు భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, భారతదేశం యొక్క విశాల విశాలమైనటువంటి జనసంపదను, వివిధ మతాలు, వివిధ కులస్తులు, వివిధ వర్గాలు, వివిధ వర్ణాలు కలిగినటువంటి భారతదేశాన్ని అన్ని రకాల వ్యక్తులు, వర్గాలు, వర్ణాలు యొక్క హక్కులని, వాళ్ళ యొక్క ప్రాథమిక సౌర్భ సౌర్భమ్యతాన్ని, వాళ్ళ యొక్క స్వేచ్ఛను అన్నీ గుర్తుంచుకొని అందరికీ మంచి జరిగే విధంగా ఎంతో దూర ఆలోచనతో ఈ భారత రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. అందుకని భారత రాజ్యాంగం రాసేటటువంటి సభలో కూడా అనేక వర్గాలకు చెందినవారు, అనేక మతాలకు చెందినవారు కూడా ఉన్నారు. కమిటీలో కూడా అనేక రకాల వర్గాలు, మతాలకు చెందినవారు ఉన్నారు. టోటల్గా ముసాయిదీ కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ షెడ్యూల్ కులాలకు చెందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం పెట్టడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ ఆ రోజు ఊహించే ఇండియాలోని పరిస్థితులను అర్థం చేసుకునే షెడ్యూల్ కులాలకి, షెడ్యూలు తెగలకి రిజర్వేషన్ సౌకర్యం ఉండాలి, రిజర్వేషన్ సౌకర్యం లేకపోతే వాళ్ళు పూర్తిగా అట్టడుగు స్థాయిలోనే ఉండిపోతారు, వారు సాధారణ జనసేవల స్రవంతిలోనికి కలిసి అంతవరకు వాళ్ళు రాజ్యాంగం ప్రకారం సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది అందర ప్రజలతో సమాన స్థాయికి చేరేంత వరకు వాళ్ళకి రాజ్యాంగంలో రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి రిజర్వేషన్ హక్కును కూడా కల్పించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు సంవత్సరాలు గడిచే కొంది ఆ రిజర్వేషన్ ఇంకా కొనసాగిస్తూ పోతూనే ఉన్నాం. రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రముఖంగా రాజ్యాంగ సభ, రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనకు అనుగుణంగా ఈ రిజర్వేషన్ సౌకర్యాలు అనేవి లేవు. ఎందుకంటే ఆ రోజు చెప్పింది ఏంటంటే వాళ్ళు సాధారణ జీవన స్థాయికి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగేంత వరకే రిజర్వేషన్ ఇవ్వాలి, ఆ తర్వా తర్వాత రిజర్వేషన్ రద్దు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కానీ స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా ఈ రాజ్యాంగంలో ఈ ఓట్ల కోసం అయితేమి ఏదైతేనేమి రిజర్వేషన్ సౌకర్యాలు ఇంకా పెంచుకుంటూ పోతూ ఉండటం జరిగింది. ఇది ఈరోజు భారత రాజ్యాంగం యొక్క can media యొక్క ప్రత్యేక విశ్లేషణ. దయచేసి ఈ వీడియో చూడని ఇంతవరకు చూడని వాళ్ళంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు, నమస్కారం.